నమస్తే, Up Front News కు స్వాగతం. ముందుగా headlines చూద్దాం. పన్నెండు రాష్ట్రాల్లో మొదలైన రెండో దశ పోలింగ్, పటిష్ట ఏర్పాట్లు చేసిన ఎన్నికల సంఘం. ప్రజల సొమ్మును దోచేందుకు కాంగ్రెస్ ప్రయత్నాలు, దొడ్డిదారిన ముస్లింలకు రిజర్వేషన్లు ఇచ్చారన్న మోడీ. తెలంగాణకు అవినీతి నుంచి విముక్తి కల్పిస్తాం, రామరాజ్యాన్ని స్థాపిస్తామన్న అమిత్ షా. రాజ్యాంగానికి తూట్లు పొడిచేందుకే బీజేపీ ప్రయత్నాలు, ఓటుతో బుద్ధి చెప్పాలని ప్రజలను కోరిన రాహుల్. ఇండియాలో ఎన్నికల సందడి కొనసాగుతోంది. ఇవాళ రెండో దశ పోలింగ్ పన్నెండు రాష్ట్రాలు ఒక కేంద్రపాలిత ప్రాంతంలో ఎనభై ఎనిమిది స్థానాలకు జరుగుతోంది. మొత్తం పదిహేను కోట్ల ఎనభై ఎనిమిది లక్షల మంది ఓటర్లు ఓటు వేస్తున్నారు. ఇందుకోసం ఒక లక్ష అరవై ఏడు వేల పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేసి భారీగా భద్రతా బలగాల్ని మోహరించారు. రెండో దశలో జరిగే ఎనభై ఎనిమిది లోక్సభ స్థానాల్లో ఇందులో డెబ్బై మూడు జనరల్ ఓట్లు కాగా ఎస్టీ ఆరు, ఎస్సీ తొమ్మిది రిజర్వ్ నియోజకవర్గాల్లో పోలింగ్ జరుగుతోంది. ఉదయం ఏడు గంటలకు ప్రారంభమైన పోలింగ్ సాయంత్రం ఆరు గంటల వరకు కొనసాగనుంది. కేరళలోని ఇరవై లోక్సభ స్థానాలకు ఒకేసారి పోలింగ్ జరుగుతోంది. కర్ణాటకలో పద్నాలుగు, రాజస్థాన్ పదమూడు, మహారాష్ట్ర ఎనిమిది, ఉత్తరప్రదేశ్ ఎనిమిది, మధ్యప్రదేశ్ ఆరు, అసోం ఐదు, బీహార్ ఐదు, బెంగాల్ మూడు, ఛత్తీస్గఢ్ మూడు, కాశ్మీర్ ఒకటి, మణిపూర్ ఒకటి, త్రిపురి త్రిపుర ఒక స్థానంలో ఇవాళ పోలింగ్ జరుగుతోంది. అయితే మధ్యప్రదేశ్లోని బెతుల్ స్థానంలో బీఎస్సీ అభ్యర్థి హఠాన్ మరణంతో ఎన్నిక వాయిదా పడింది. సార్వత్రిక ఎన్నికల వేళ ప్రతిపక్ష కాంగ్రెస్ పై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విమర్శల దాడిని రోజు రోజుకు ఉధృతం చేస్తున్నారు. సంపద పునఃపంపిణీ, ఓబీసీ రిజర్వేషన్లపై కాంగ్రెస్ను ఇరుకున పెడుతున్నారు. ప్రజలు కష్టపడి సంపాదించి దాచుకున్న సొమ్మును దోచేయడానికి ఎస్సీ, ఎస్టీ, ఓబీసీల రిజర్వేషన్లను, హక్కులను దొడ్డిదారిన కాజేసి ఓటు బ్యాంకుకు కట్టపెట్టడానికి కాంగ్రెస్ పెద్ద కుట్ర పన్నిందని మరోసారి నిప్పులు చెరిగారు. గురువారం ఉత్తరప్రదేశ్లోని ఆగ్రాలో బరేలీ, షాజహాన్పూర్, మధ్యప్రదేశ్లోని మొరేనా నగరంలో ఎన్నికల ప్రచార సభల్లో ప్రధాని మోదీ ప్రసంగించారు. మతం ఆధారంగా రిజర్వేషన్లు అమలు చేయాలన్నదే కాంగ్రెస్ లక్ష్యమని మండిపడ్డారు.
ఢిల్లీ మద్యం విధానం కుంభకోణంలో ప్రధాన సూత్రధారి, కుట్రదారు ముఖ్యమంత్రి కేజ్రీవాలేనని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ సుప్రీంకోర్టుకు తెలిపింది. ఓ నేరానికి సంబంధించిన ఆధారాలతో చేసిన అరెస్టు స్వేచ్ఛాయుత నిష్పాక్షిక ఎన్నికల భావనను ఉల్లంఘించడం కాదని స్పష్టం చేసింది. ఇప్పటి వరకు పూర్తయిన దర్యాప్తులో నేరపూరిత ఆదాయంలో కొంత భాగం బయటపడిందని, గోవా శాసనసభ ఎన్నికల కోసం ఆప్ నలభై ఐదు కోట్లు వెచ్చించిన విషయం వెలుగులోకి వచ్చిందని వెల్లడించింది. మద్యం విధానంలో మేళ్లు కలిగించేందుకు సంబంధిత వ్యాపారాల నుంచి ప్రయోజనాలను డిమాండ్ చేయడంలో కేజ్రీవాల్ తన మంత్రులు, ఆప్ నాయకులతో కలిసి పనిచేశారని ఈడీ తన ఏడు వందల ముప్పై నాలుగు పేజీల కౌంటర్ అఫిడవిట్లో పేర్కొంది. కొందరు వ్యక్తులకు మేళ్లు కలిగించేందుకు రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు మద్యం విధాన రూపకల్పనలో కేజ్రీవాల్ పాల్పంచుకున్నారని, అంతేకాకుండా అలా మేళ్లు కల్పించినందుకు బదులుగా మద్యం వ్యాపారుల నుంచి ముడుపులు డిమాండ్ చేయడంలోనూ ఆయన భాగస్వామిగా ఉన్నారని అందులో వివరించింది. ఈడీ తనను అరెస్టు చేయడం స్వేచ్ఛాయుత నిష్పాక్షిక ఎన్నికల సిద్ధాంతాన్ని ఉల్లంఘించడమేనన్న కేజ్రీవాల్ వాదనపై ఈడీ కౌంటర్ దాఖలు చేసింది. దీనిపై స్పందించిన ఆప్, ఈడీ అసత్యాల యంత్రం తప్ప మరొకటి కాదని, తమ యజమాని బీజేపీ ఇష్టప్రకారం ఎప్పటికప్పుడు కొత్త అబద్ధాలను సృష్టిస్తోందని అభివర్ణించింది. లోక్సభ ఎన్నికల రెండో దశ పోలింగ్ సందర్భంగా కాంగ్రెస్కు అండగా నిలవాలని ఓటర్లకు ఆ పార్టీ నేత రాహుల్ గాంధీ విజ్ఞప్తి చేశారు. ఈ ఎన్నికలు దేశ రాజ్యాంగం, ప్రజాస్వామ్యాన్ని కాపాడేందుకు జరిగే ఎన్నికలని ఎక్స్ వేదికగా షేర్ చేసిన వీడియో సందేశంలో రాహుల్ పేర్కొన్నారు. ప్రజలు ప్రజాస్వామ్యం పట్ల తమ బాధ్యతను నిబద్ధతతో నిర్వర్తించాలని పిలుపునిచ్చారు. ప్రజాస్వామ్యం, రాజ్యాంగానికి తూట్లు పొడిచేందుకు ఓవైపు బీజేపీ, ఆర్ఎస్ఎస్లు ప్రయత్నిస్తుంటే మరోవైపు కాంగ్రెస్ పార్టీ, విపక్ష ఇండియా కూటమి రాజ్యాంగ పరిరక్షణకు పాటుపడుతున్నాయని వివరించారు. తాము ప్రజల సమస్యలు, ఇబ్బందులు తెలుసుకొని వాటిని మేనిఫెస్టోలో పొందుపరిచేందుకు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు పాదయాత్ర చేశామని, మణిపూర్ నుంచి ముంబై వరకు పర్యటించామని రాహుల్ గుర్తు చేశారు.
मैं राहुल गांधी। ये चुनाव लोकतंत्र को और संविधान को बचाने का चुनाव है। एक तरफ बीजेपी और आरएसएस जो लोकतंत्र को खत्म करने की कोशिश कर रही है और संविधान को नष्ट कर रही है, और दूसरी तरफ कांग्रेस पार्टी और इंडिया अलायंस जो संविधान को और लोकतंत्र को बचा रही है। कन्याकुमारी से कश्मीर तक हम पैदल चले, चार हजार किलोमीटर चले, मणिपुर से महाराष्ट्र चले। आपसे बातचीत करके आपके दिल के अंदर जो था उसको सुनकर हमने क्रांतिकारी मैनिफेस्टो बनाया है। ये आपका मैनिफेस्टो है। कांग्रेस पार्टी ने बनाया है मगर आवाज आपकी है। पांच गारंटीज दी हैं हमने। नरेंद्र मोदी जी ने बाईस पच्चीस लोगों को अरबपति बनाया। हम करोड़ों महिलाओं और युवाओं को लाखपति बनाने जा रहे हैं। किसानों को गारंटी लीगल एम एस पी दे रहे हैं, उनका कर्जा माफ कर रहे हैं, मजदूरों को मिनिमम वेज चार सौ रुपए की दे रहे हैं। तो ये देश को बदलने का मैनिफेस्टो है, क्रांतिकारी मैनिफेस्टो है। कांग्रेस पार्टी का समर्थन कीजिए, संविधान को बचाइए, हाथ के बटन को दबाइए।
మూడోసారి అధికారంలోకి రాగానే తెలంగాణలో ముస్లిం రిజర్వేషన్లు తొలగిస్తామని కేంద్ర హోంమంత్రి బీజేపీ అగ్రనేత అమిత్ షా చెప్పారు. ముస్లింలకు తొలగించి ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ వర్గాలకు రిజర్వేషన్లు కల్పిస్తామని తెలిపారు. గురువారం సిద్దిపేటలో జరిగిన విశాల జనసభలో అమిత్ షా ప్రసంగించారు. తెలంగాణకు అవినీతి నుంచి విముక్తి కల్పిస్తామని హామీ ఇచ్చారు. పదేళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అవినీతిని ప్రస్తుత కాంగ్రెస్ ఎందుకు వెలికి తీయడం లేదని ప్రశ్నించారు. ఇక్కడి ప్రభుత్వం ఢిల్లీ కాంగ్రెస్కు ఏటీఎంగా మారిందన్నారు. మూడోసారి మోదీ ప్రధానమంత్రి కాగానే తెలంగాణలో అవినీతి కనుమరుగవుతుందని వెల్లడించారు. తెలంగాణలో బీజేపీ పన్నెండు స్థానాలు, దేశంలో నాలుగు వందల పైచిలుకు సీట్లు గెలుచుకుంటుందని ధీమా వ్యక్తం చేశారు. కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు మజ్లీస్కు భయపడి సెప్టెంబర్ పదిహేడున విమోచన దినోత్సవం కూడా జరపడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎవరికీ భయపడకుండా బీజేపీ విమోచన దినోత్సవాన్ని జరుపుతోందని గుర్తు చేశారు. మెదక్లో రఘునందన్ రావును గెలిపించాలని కోరారు. దేశంలో క్లిష్టమైన అనేక సమస్యలను పరిష్కరించామని అమిత్ షా చెప్పారు.
समय में कांग्रेस पार्टी ने तेलंगाना को दिल्ली का दिल्ली का ए टी एम बनाकर रख दिया है। जो टी आर एस ने भ्रष्टाचार किया था, वो भ्रष्टाचार का चाहे कालेश्वरम का हो, चाहे भूमि घोटाला हो, एक की भी जांच कांग्रेस पार्टी नहीं कर रही। टी आर एस और कांग्रेस पार्टी दोनों मिले हुए हैं। और अगर मैं आज कहकर जाता हूं, आप तीसरी बार मोदी जी को प्रधानमंत्री बनाओ, मोदी जी तेलंगाना को ये भ्रष्टाचार से मुक्त कराने का काम नरेंद्र मोदी जी करेंगे।
సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ వ్యూహాత్మకంగా అడుగులు వేస్తోంది. దేశంలోనే అత్యధిక లోక్సభ స్థానాలు కలిగిన ఉత్తరప్రదేశ్లో బీజేపీని నియంత్రించేందుకు ప్రయత్నిస్తోంది. అందులో భాగంగా అమేథీ, రాయ్బరేలీ లోక్సభ స్థానాల్లో రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ బరిలో నిలవాలని నిర్ణయించుకున్నట్టు ఆ పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఈ విషయమై ఇప్పటికే కాంగ్రెస్ కీలక నేతల మధ్య చర్చ జరిగినట్టు తెలిసింది. బీజేపీ తనకు అత్యంత బలమైన రాష్ట్రంగా భావిస్తున్న ఉత్తరప్రదేశ్లో గాంధీ కుటుంబం నుంచి ఇద్దరు బరిలో నిలవడం ద్వారా కాంగ్రెస్ శ్రేణుల్లో కొత్త ఉత్సాహం వస్తుందని ఆ పార్టీ భావిస్తున్నట్టు సమాచారం. ఈ విషయమై సోనియా గాంధీ సైతం సుముఖత వ్యక్తం చేసినట్టు తెలిసింది. నాలుగైదు రోజుల్లో దీనిపై అధికారిక ప్రకటన వెలువడే అవకాశం ఉంది. బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా ఈ నెల ఇరవై తొమ్మిదిన రాష్ట్ర పర్యటనకు రానున్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆయన సోమవారం ఉదయం పది గంటలకు కొత్తగూడెం, మధ్యాహ్నం పన్నెండు గంటలకు మహబూబాబాద్లో నిర్వహించే బహిరంగ సభల్లో పాల్గొంటారు. అదే రోజు సాయంత్రం మల్కాజ్గిరిలో నిర్వహించే రోడ్ షోలో జేపీ నడ్డా పాల్గొంటారని బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ప్రేమేందర్ రెడ్డి తెలిపారు.
గోప్యతను వదిలేయాల్సి వస్తే వాట్సాప్ భారత్ నుంచి బయటకు వెళ్లిపోతుందని మెటా సంస్థ ఢిల్లీ హైకోర్టుకు వెల్లడించింది. ఓ IT నిబంధనను సవాల్ చేస్తూ వాట్సాప్ యాజమాన్య సంస్థ మెటా ఢిల్లీ హైకోర్టును ఆశ్రయించింది. ఏదైనా పోస్ట్ లేదా సమాచారం మొదట ఎవరి వద్ద నుంచి వచ్చిందనేది సోషల్ మీడియా సంస్థలు గుర్తించాలని ఈ నిబంధన చెబుతోంది. అయితే ఇలా చేయాలంటే కోట్లాది మెసేజ్లను ఏళ్ల తరబడి స్టోర్ చేయాల్సి ఉంటుందని వాట్సాప్ తరపు న్యాయవాది కోర్టు దృష్టికి తీసుకువచ్చారు. ఎండ్ టు ఎండ్ ఎన్క్రిప్షన్ విధానానికి విఘాతం కలుగుతుందని పేర్కొన్నారు. ఎండ్ టు ఎండ్ ఎన్క్రిప్షన్ వల్ల గోప్యత ఉంటుందనే నమ్మకంతోనే వినియోగదారులు వాట్సాప్ను వినియోగిస్తున్నారని, దీనికి భంగం కలిగే పరిస్థితే వస్తే తమపై వినియోగదారుల నమ్మకం దెబ్బతింటుందని వివరించారు. నాడు వ్యాపారం ముసుగులో బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్లు దేశాన్ని ఆక్రమించుకునేందుకు సూరత్ నుంచి బయలుదేరి వచ్చారని, నేడు అదే సూరత్ నుంచి మోదీ, అమిత్ షా బయలుదేరారని టీపీసీసీ చీఫ్ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి విమర్శించారు. బీజేపీ అంటే బ్రిటిష్ జనతా పార్టీ అని, ఇక్కడ బ్రిటిష్ వాళ్లలా ఆక్రమణ ఎజెండాను అమలు చేసే కుట్ర జరుగుతోందని ఆరోపించారు. బీజేపీ ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాలను అమలు చేస్తోందని, మళ్లీ అధికారంలోకి వస్తే దళితుల రిజర్వేషన్లు రద్దు చేస్తుందని మండిపడ్డారు. లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా చేవెళ్ల సెగ్మెంట్ పరిధిలోని రాజేంద్రనగర్లో గురువారం నిర్వహించిన కాంగ్రెస్ రోడ్ షోలో రేవంత్ రెడ్డి మాట్లాడారు. ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ప్రచార భేరీ మోగించనున్నారు. ప్రతిరోజు మూడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో జరిగే బహిరంగ సభల్లో పాల్గొంటారు. ఈ నెల ఇరవై ఎనిమిదిన ఉదయం పది గంటలకు తాడిపత్రిలో నిర్వహించే బహిరంగ సభ ద్వారా ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుట్టనున్నారు. అదే రోజు మధ్యాహ్నం వెంకటగిరిలో మూడు గంటలకు కందుకూరులో జరిగే బహిరంగ సభల్లో పాల్గొంటారు. ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ నుంచి మే ఒకటవ తేదీ వరకు సీఎం వైఎస్ జగన్ ఎన్నికల ప్రచార షెడ్యూల్ను పార్టీ కేంద్ర కార్యాలయం విడుదల చేసింది. ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించడానికి ఒకరోజు ముందు అంటే ఇరవై ఏడున వైఎస్ఆర్సీపీ ఎన్నికల మేనిఫెస్టోను విడుదల చేయనున్నారు. దేశంలో ఎన్నో సమస్యలుంటే మోదీ ప్రభుత్వానికి అక్షింతలు కలుపుడు, తీర్థం పుచ్చుకొనుడు, పులిహోర పొట్లాలు తిన్నులలోనే సరిపోయిందని బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కె చంద్రశేఖరరావు విమర్శించారు. సబ్కా సాత్ సబ్కా వికాస్ అని పెద్ద పెద్ద మాటలు చెప్పారని, కానీ గత పదేళ్లలో ఏ ఒక్క వర్గం ప్రజలకు న్యాయం జరగలేదని మండిపడ్డారు. ఈ కాషాయ జెండాల ఊరేగింపులు మన కడుపు నింపుతాయా, పొలాలకు నీళ్లు తెస్తాయా అని విమర్శించారు. బీజేపీ హయాంలో పెద్ద పెద్ద నేరాలు జరిగాయని, రూపాయి విలువ దారుణంగా పడిపోయిందని ఆరోపించారు. తెలంగాణకు కాంగ్రెస్ పార్టీయే మొదటి శత్రువని, ఆ పార్టీ వల్ల యాభై ఎనిమిది ఏళ్లు అనేక కష్టాలు పడ్డామని పేర్కొన్నారు.
లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ను గెలిపిస్తే ప్రజల తరపున నిలబడి పోరాటం చేస్తానని చెప్పారు. లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా కేసీఆర్ చేపట్టిన బస్సు యాత్ర గురువారం యాదాద్రి జిల్లా కేంద్రం భువనగిరికి చేరుకుంది. ఈ సందర్భంగా కేసీఆర్ పట్టణంలో రోడ్ షో, కార్నర్ మీటింగ్ నిర్వహించి ప్రసంగించారు.
ఏం ముఖం పెట్టుకొని ఈయన ఓట్లు అడుగుతా ఉన్నాడు? దయచేసి ఆలోచన చేయాలి, గుడ్డిగా ఓట్లేయడం కాదు. అదేవిధంగా మనకు రాగానే ఏడు మండలాల మొత్తం ఆంధ్రాకి ఇచ్చేసినాడు నరేంద్ర మోడీ. నాలుగు వందల మెగావాట్ల సీలేరు ప్రాజెక్టు తీసుకుపోయి ఆంధ్రాకి అప్పచెప్పినాడు. మన నోట్లో మన్ను కొట్టి. ఆనాడు మనకు కరెంట్ షార్టేజ్ ఉంది, బాధపడతా ఉన్నాం, కొత్తగా రాష్ట్రమైనాం, కానీ నిర్దాక్షిణ్యంగా మనకి తీసుకొని పోయినాడు. కాబట్టి దయచేసి నేను మీ అందరినీ కోరుతా ఉన్నా, నరేంద్ర మోడీ లేకుండా, బీజేపీ లేకుండా ఇంకా ఏ ప్రభుత్వం ఉన్నా కేంద్రంలో మనకు బ్రహ్మాండంగా లాభం జరిగేది. తెలంగాణ భారీగా నష్టపడ్డదే భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం వల్ల. మళ్ళీ సిగ్గు లేకుండా వాళ్ళు ఏ విధంగా ఓట్లు అడుగుతున్నారో, ఏం మాట్లాడుతున్నారో మీరు ఆలోచన చేయాలి. ఆనాడు తప్పిపోయి ఓటేస్తే బీజేపీకి నలుగురు ఎంపీలు గెలిచింది. అందులో ఒక ఆయన కేంద్ర మంత్రి అయిండు. ఒక్క రూపాయి అనేది తెచ్చిర్రా వీళ్ళు? ఒక్క రూపాయి, ఐదు రూపాయల పనన్నా చేసిండ్రా? మరి ఇప్పుడు గెలిపిస్తే ఏం చేస్తారు? ఏమైనా చేస్తారా? ఏం లేదు. ఇక పసుపు కలప, బియ్యం కలప, అక్షింతలు కలప, ఊరూరికి వంచ, పులిహోర వండ, పది మందికి పెట్ట, ఓట్లు దొబ్బ, అంతేనా? యువకులకు నేను ముఖ్యంగా మనవి చేస్తా ఉన్నా, మా వయసు మీరిపోతా ఉంది, ఈ తెలంగాణ మీది, భవిష్యత్తు మీది, ఈ రాష్ట్రాన్ని ముందుకు నడిపేది మీరు. మరి.
దేశంలో ఒక మతం ప్రాతిపదికగా ఇచ్చే రిజర్వేషన్లు చెల్లవని సుప్రీంకోర్టు ఏనాడో చెప్పిందని దేశ హోంమంత్రి అమిత్ షా చాలా బహిరంగ సభల్లో ముస్లింలకు రిజర్వేషన్లు తీసివేస్తామని ప్రకటించారని నిజామాబాద్ బీజేపీ ఎంపీ అభ్యర్థి ధర్మపురి అరవింద్ అన్నారు. బీజేపీపై ఛార్జిషీట్ వేసేంత స్థాయి సీఎం రేవంత్ రెడ్డికి లేదన్నారు. ఓటుకు నోటు కేసులో సుప్రీంకోర్టు తన తీర్పును జూన్ ఇరవై నాలుగున వెలువరించనున్న నేపథ్యంలో రేవంత్ రెడ్డి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారని అన్నారు. కోర్టు తీర్పులో రేవంత్ రెడ్డికి జైలు శిక్ష పడితే ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయాల్సి వస్తుందని ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారని అన్నారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టో భయంకరంగా ఉందన్నారు.
భారతీయ జనతా పార్టీ ముస్లింల రిజర్వేషన్ తీసేసి ఎస్టీ ఎస్సీ ఎస్టీల రిజర్వేషన్లు పెంచుతుంది. ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు పెంచుతామని అమిత్ షా గారు ఆన్ రికార్డ్ అనేక ఇంటర్వ్యూలలో చెప్పడం జరిగింది. ముస్లిం రిజర్వేషన్లు అన్నది రాజ్యాంగ వ్యతిరేకం, సుప్రీంకోర్టు తీర్పులకి వ్యతిరేకం. ముస్లింల రిజర్వేషన్లు రద్దు చేస్తుంది, ఎస్సీ ఎస్టీలను పెంచుతుంది. అది భారతీయ జనతా పార్టీ స్టాండ్. ఆరు గ్యారంటీలని మాట్లాడవయా అంటే పంద్రా ఆగస్టు, సత్రా సెప్టెంబరు, ఛబ్బీస్ జనవరి, పనికిమాల డేట్లు ఇవన్నీ ఏదో డేట్లు ఇచ్చుకుంటా పోతా ఉన్నాడు. డిసెంబర్ తొమ్మిది నీ ఆరు గ్యారంటీల కథ ఏంది? రైతుల్ని మోసం చేస్తేవి, మహిళల్ని మోసం చేస్తేవి, యువతని మోసం చేస్తేవి. సపోర్ట్ చేయవా అంటే ఛార్జ్షీట్ అంటున్నావు. ఏం ఛార్జ్షీట్ చేస్తావు? నీ కాంగ్రెస్ పార్టీ రెండు వేల పద్నాలుగు దాకా ఎంతైతే ఎంఎస్పి పంటల మీద పెట్టిందో గత పది సంవత్సరాలలో అంత ఎంఎస్పి పెంచింది. నీ నీ వాగ్దానాలు ఎక్కడ పోయినాయా? ఆరు నెలలు అవుతుంది మీ ప్రభుత్వం వచ్చి. ఒక చెరుకు ఫ్యాక్టరీల మీద కమిటీ వేసిండు, ఆ కమిటీ తిరిగింది. ప్రెస్ మీడియా మిత్రులకు మీతో మాట్లాడలేదా? డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు కల్లా తెరుస్తాం అని చెప్పింది, పీకింది. నేను నెల రోజుల్లో పది తెరి తెరిపిస్తా వాల్యుయేషన్ చేపిమని చెప్తే ఇక్కడికి వచ్చి నరకుడు పోసేట్ లెక్క నరికిండు సెప్టెంబర్ పదిహేడు కని. నీ కమిటీ చెప్పింది నిజమా? సెప్టెంబర్ పదిహేడు నిజమా? ఏది నిజం? చెరుకు ఫ్యాక్టరీల మీద వాటిని కొనుగోలు చేస్తలేవు, తరువు తీస్తూనే ఉన్నావు, తడిసిన ధాన్యం ముచ్చట చెప్తలేవు, పంట నష్టం ఎంత ఇస్తావు చెప్తలేవు, ఫిబ్రవరిలో పడ్డ పడ్డ అకాల వర్షాల గురించి మాట్లాడలేదు. నాలుగు వేలు పెన్షను, రెండున్నర వేలు మహిళలకి, నా నాలుగు వేలు నిరుద్యోగ భృతి, రెండు లక్షల రుణమాఫీ, ఐదు వందల బోనసు, పదిహేను వేల రైతు బంధు ఎక్కడ పోయినాయా? దానికి కూడా డేట్ ఇస్తాడా? Twenty fifth December.
Bheemili నియోజకవర్గం ఆనందపురం మండలంలో టీడీపీ అభ్యర్థి గంటా శ్రీనివాసరావు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. గంటా ప్రచారానికి ఆయా గ్రామాల్లోని ప్రజలు బ్రహ్మరథం పట్టారు. తాను మంత్రిగా ఉండగానే భీమిలి అభివృద్ధి జరిగిందన్నారు గంటా శ్రీనివాసరావు. వైసీపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎలాంటి అభివృద్ధి జరగలేదని అన్నారు.
వాళ్ళకి ఏదో సేవ చేయాలి, వాళ్ళకి అభివృద్ధి చేసి వాళ్ళ రుణం తెచ్చుకోవాలని ఒక ఆలోచనతో ఎవరైనా పనిచేస్తారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన వేరేగా వచ్చింది ఆయనది. మొత్తం ఎవరైనా ఏదైనా ఒక మంచి కార్యక్రమంతో ఆ పరిపాలన మొదలు పెడతారు. కానీ ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు అలాంటి కార్యక్రమం మొదలు పెట్టలేదా. ఊరందరిది ఒక దారి అయితే ఉలిపిగడ్డది ఒక దారి అని పెద్దలు సామె చెప్తారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఉలిపిగడ్డ లాంటి ఆడ ఏదైతే ఒక మంచి శుభ కార్యక్రమంతో పరిపాలన మొదలు పెట్టాల్సింది పోయి ఒక ప్రజా వేదిక, గతంలో ఎవరైతే చంద్రబాబు నాయుడు గారు ప్రజల సమస్యలు పరిష్కారం చేయడం కోసం ఒక వేదిక పెట్టి ఎవరైనా ప్రజలు వచ్చి వాళ్ళ సమస్యలు అర్జీల రూపంలో ఇచ్చుకుంటే అక్కడ కాగితాలు తీసుకోవడానికి ఒక వేదిక కట్టారు. అటువంటి వేదికని సమావేశం పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఆ సమావేశంలో ఆయన తీసుకున్న మొట్టమొదటి నిర్ణయం ముఖ్యమంత్రిగా ఏంటంటే ఈ ప్రజావేదికను కూల్చేయాలని చెప్పారు. గతంలో ఎప్పుడో మనం చరిత్రలో చూసాం, నీరో చక్రవర్తులు లేకపోతే మహమ్మద్ గజనీలు ఇటువంటి వాళ్ళు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా వచ్చిన అధికారాన్ని ఆ విధంగా దుర్వినియోగం చేసి ఒక ప్రజావేదిక కూల్చివేత, ఒక విధ్వంసం, దాంతో ఈ రాష్ట్రంలో పరిపాలన మొదలైంది.
ఆ రోజు నుంచి ఈ రోజు దాకా కూడా ఈ ఐదు సంవత్సరాలు రాష్ట్రంలో పరిపాలన ఎలా ఉందో నేను మీకు వేరేగా చెప్పనవసరం లేదు. ఎక్కడ గ్రామాల్లో ఒక్కటంటే ఒక అభివృద్ధి కార్యక్రమం లేదు. గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కొత్తగా ఏర్పడిన రాష్ట్రం తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా గ్రామాల్లో ఎలాంటి అభివృద్ధి జరిగిందో మనకి ఏ రోజు కూడా గ్రామాల్లోకి వెళ్తే మన కళ్ళ ముందు సజీవంగా కనపడుతున్నాయి ఆ పనులన్నీ కూడా. ఊర్లో వేసిన రోడ్లు కావచ్చు, కాలువలు కావచ్చు, కమ్యూనిటీ బిల్డింగ్స్ కావచ్చు.
మర్యాదకు మంచితనానికి మారుపేరు ఆర్మూరు ప్రజలని, ఇక్కడ సక్సెస్ అయితే ఎక్కడైనా సక్సెస్ అవుతారని ఈ నియోజకవర్గ ప్రజలతో ముప్పై ఏళ్ల అనుబంధం ఉందని బీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్ అన్నారు. ఆర్మూరు పట్టణంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఇక్కడ ప్రజలు ఏదో ఒక బంధం ఏర్పరచుకుని ఆదరిస్తారని, తొంభై నాలుగులో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసిన ఏ పార్టీలో పొత్తు పెట్టుకోలేదు. స్వంత ఖర్చులతో వాహనాలు ఏర్పాటు చేసుకుని ఎన్నికల ప్రచారం నిర్వహించి నా గెలుపు కోసం కృషి చేసిన ఘనత ఆర్మూరు ప్రజలది అని అన్నారు.
ప్రచారం చేస్తే మనం గెలిచిన తర్వాత ఐదు సంవత్సరాలు మీకు హాయిగా ఉండొచ్చు, ఇబ్బందులు ఏమి రావు, పోలీసులు రారు, పట్టుకున్న ఊరుకున్నాం మేము, కేసు పెడితే ఊరుకోం మేము. కాబట్టి ధైర్యం వస్తుంది మనకు. దయచేసి చెప్తున్నా మీ అందరికీ, ఇక్కడ ఉన్న ప్రాంతం ఆర్మూర్ ప్రాంతం మనది. నాకు ధైర్యం ఉంది. నేను గతంలో ఎమ్మెల్యే చేసిన పదిహేను ఇక్కడ ఉన్నా నేను. మా వాళ్ళు నాకు ఇట్లా వేస్తారని నమ్మకం నాకుంది. ఆ నమ్మకాన్ని మమ్ము చేయదని చెప్పి మనం వేస్తున్నా. ఒక మంచి అవకాశం మనకు వస్తుంది. రైతులు నాకు ఫోన్ చేసిన సేమ్ కేసీఆర్ గారు, బాజిరెడ్డి గారు మీరు గెలుస్తున్నారు అని చెప్పిండ్రు. అవునా సార్, thank you sir అన్న. ఎట్లా గెలుస్తున్నా తెలుసా అన్నాడు ఆయన. చెప్పండి సార్ అన్న. రైతులు మొత్తం మనకి వేస్తున్నారని చెప్పిండు ఆయన. రైతులు కొవ్వొత్తున్నారు, కరెంట్ లేదు కొడుకులు, నీళ్ళు ఇస్తలేరు, బోర్లు ఇస్తే నీళ్ళు పడతలేవు, ట్రాన్స్ఫార్మర్ కాలిపోతున్నాయి, మోటార్లు కాలిపోతున్నాయి, పంటలు కుంటలేరు, ఇవన్నీ ఇబ్బంది పెడుతున్నారు, మంట మంటలు ఉన్నారు రైతులు. తప్పకుండా మనకి వేస్తారు ఓట్లు, నువ్వు గెలుస్తున్నావు అని చెప్పినాను.
ఇక్కడ అడిగిన ప్రశ్న అడిగిన మళ్ళీ వాళ్ళు వస్తారు కావచ్చు ఎలక్షన్ అయిపోయినాక సార్ మళ్ళీ వస్తారు మీరు తీసుకుంటారు కావచ్చు అంటే నేను ఒకటే చెప్పిన మా వాళ్ళకు, మొదలు మీరు మిడిసిన వాటి నూకేయండి, ఒకవేళ మీరు నూకేయి కూడా వాడు వస్తే నేను తీసుకుంటే నన్నే కాన్స్టిట్యూన్సీ నుంచి మిడిసిన వాటి నూకేయండి అని చెప్పి చెప్పిన. ఇక్కడ కూడా జీవన్ కథ చెప్తున్నా, మీరే ఉన్నవాళ్ళు ముఖ్య నాయకులు, మీరు ఎవరైతున్నారో మనందరిది ఒక రక్తంగా ఉండి మన తెలంగాణ కోసం పోరాటం చేస్తున్న నాయకులే మీరు ముఖ్య నాయకులు కనుక మీరు ఇక్కడ కూడా అదే పరిస్థితి జరుగుతుంది. ఆ పరిస్థితి జరగకుండా చూసుకున్న బాధ్యత పక్క పక్కకి ఉంటాం కనుక మేము కూడా తీసుకుంటాం. మనకు అన్నిటికంటే ముఖ్యం, ఇవాళ ఓడిపోయామని బాధపడద్దు. ఆడు ఓడిపోయిన ఎంత వేషంగా మాట్లాడుతున్నాడు, ఎంత శక్తితో మాట్లాడుతున్నాడు. కొంతమంది భయపడుతున్నాడు, ఓడిపోతాడు తిడితే పోలీస్ కేసు పెడతాడేమో, ఇది పట్టిస్తాడేమో పోలీస్ స్టేషన్కి అని చెప్పి మన జాలలో అట్లా బెదిరిస్తున్నారు కూడా. ప్రతి ఒక్కరు ఇప్పుడు చెప్పినట్టు మా దగ్గర అన్ని జాలు జరుగుతున్నాయి. ఓడిపోయినాడే ఎమ్మెల్యే అనట, మా దగ్గర ఓడిపోయినాడు ఎమ్మెల్యే కాంగ్రెస్ వాడు ముప్పై ఐదు వేలు ఓట్లు వచ్చినాయి, మీకు మాకు డెబ్బై డెబ్బై రెండు వేలు ఓట్లు వచ్చినాయి. వాడే ఎమ్మెల్యే అని చెప్పుకుంటూ తిరుగుతున్నాడు ఊర్లలో. మేమే కొబ్బరికాయలు కొడతామంటాడు, మేమే పనులు ఇస్తామంటాడు, మేమే చేస్తామని చెప్పుకుంటూ తిరిగే పరిస్థితి ఓడిపోయినా. మనం ఓడిపోయినామని ఎక్కడ కూడా భయపడకుండా మీకు మంచి నాయకుడు ఉన్నాడు జీవన్ రెడ్డి. మరి దానికి తోడు అన్నం గెలిపించుకుంటామంటే ఆర్మూరు పాత నియోజకవర్గం పక్కనున్న నియోజకవర్గం కనుక తనకు మొదటి నుంచి ఇక్కడ ఉన్న అనుబంధాలున్నాయి, ఇక్కడ ఉన్న పరిచయాలున్నాయి కనుక మనకు ఒక బలం పెరుగుతుంది.
Fake and false and fraud అంటే చదివింది ఫేక్, ఇచ్చిన బాండ్ పేపర్ ఫాల్స్, చెప్పేదంతా ఫ్రాడ్. ఎవరైనా ఉన్నారంటే ఈ గుండు అరవింద్. వాడు కొన్ని తీసుకొచ్చిండు ఒక జోకర్ గాని బ్రోకర్ గాని మనకి ఇక్కడ పెట్టిండు. ముందు జోకర్ గాడు ఉండే వినయ్ గాడు, వాడు బీజేపీలో పనిచేసిండు. ఇప్పుడు బ్రోకర్ గాడు సైకో డ్రగ్గిస్ట్ వచ్చిండు. మన మీరు విలేకరులు అయితే చూస్తారు కదా, పొద్దున ఆరింటికి ఏం మాట్లాడతారు, మధ్యాహ్నం ఏం మాట్లాడతారు, ఇంటర్వ్యూలో ఏం మాట్లాడతారు. ఏమనంటే రెడ్ గోల్డ్ అంటే ఇట్లా నీ అమ్మ ఎర్రచందనం అమ్ముకుడే మంచి పని. రెడ్ గోల్డ్ ఈ వ్యాపారం రెడ్ గోల్డ్ అట చూపించిండు అఫిడేవిట్లో చూపించిండా? మెంటల్ మెంటల్ పనులు చేస్తుండు మెంటల్ గాడు. ఏమనంటే ఒక్క రూపాయికే వైద్యం ఇస్తా. నేను ఈ ఆర్మూర్లో ఉన్నటువంటి ఆర్మూర్ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ వినయ్ రెడ్డి గారికి, రాకేష్ రెడ్డి ఎమ్మెల్యే గారికి రెండు వార్నింగ్లు ఇస్తున్నా. బిడ్డ, మీరు మా కార్యకర్తలు, మా నాయకులను, మీ ఏఈలను, డిఈలను, ఎస్ఐ, సిఐ, ఏసీపీలకు చెప్పి ఇబ్బందులకు గురి చేస్తా ఉన్నారు. మా సర్పంచ్లకు బిల్లులు రాకుండా చేస్తాను. నీ అయ్య సొత్తు కాదు. ప్రభుత్వం అనేది ఒక ప్రజాస్వామ్యంలో ఒక కొనసాగింపుగా జారుతుంది.
తెలంగాణ వ్యాప్తంగా గురువారం అన్ని జిల్లాల్లో నలభై డిగ్రీలకు పైగా ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. అత్యధికంగా భద్రాచలంలో నలభై నాలుగు డిగ్రీలు, ఖమ్మంలో నలభై మూడు పాయింట్ నాలుగు, నల్గొండలో నలభై రెండు పాయింట్ ఎనిమిది, నిజామాబాద్లో నలభై రెండు పాయింట్ ఏడు, రామగుండంలో నలభై రెండు పాయింట్ నాలుగు డిగ్రీల చొప్పున గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదైనట్టు హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. నిన్న మొన్నటి వరకు వర్షాలు కురిసి కాస్త చల్లబడ్డా ఇప్పట్లో వర్షాలు లేనట్టేనని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. శుక్రవారం నుంచి ఎండలు మరింత పెరుగుతాయని హెచ్చరించారు. గరిష్ట ఉష్ణోగ్రతలు నలభై రెండు నుంచి నలభై ఐదు డిగ్రీల వరకు పెరిగే సూచన ఉన్నట్టు తెలిపారు. ఉదయం పదకొండు నుంచి మధ్యాహ్నం నాలుగు గంటల మధ్య అత్యవసరమైతే తప్ప బయటకు వెళ్లొద్దని వైద్య నిపుణులు సూచించారు. గాజాలోని పాలస్తీనియన్లపై ఇజ్రాయెల్ సైన్యం దాడులను వ్యతిరేకిస్తూ అమెరికాలో విద్యార్థుల నిరసనలు రోజురోజుకు ఉధృతమవుతున్నాయి. గాజాలో మారణహోమాన్ని వెంటనే ఆపాలని, ఇజ్రాయెల్ సైన్యం వెనక్కి వెళ్లిపోవాలని డిమాండ్ చేస్తూ విశ్వవిద్యాలయాల్లో ఆందోళన కార్యక్రమాలు కొనసాగిస్తున్నారు. వందలాది మంది ర్యాలీల్లో పాల్గొంటున్నారు. పాలస్తీనియన్లకు సంఘీభావం తెలియజేస్తున్నారు. ముందస్తుగా అనుమతి లేకుండా వర్సిటీ ప్రాంగణాల్లో శిబిరాలు ఏర్పాటు చేసుకుని నిరసనల్లో పాల్గొంటున్న విద్యార్థులను పోలీసులు అరెస్టు చేస్తున్నారు. తాజాగా University of Southern California, University of టెక్సాస్లో ఒక్కరోజే వంద మందికి పైగా విద్యార్థులను అదుపులోకి తీసుకున్నారు. న్యూయార్క్లోని కొలంబియా యూనివర్సిటీలో గతవారం విద్యార్థుల ఆందోళన ప్రారంభమైంది. క్రమంగా దేశవ్యాప్తంగా ఇతర యూనివర్సిటీలకు వ్యాపించింది.
సీజన్లో తిరుగు లేకుండా సాగుతున్న సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టుకు అనూహ్య పరాజయం ఎదురైంది. గురువారం ఉప్పల్ స్టేడియంలో జరిగిన మ్యాచ్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ముప్పై ఐదు పరుగుల తేడాతో సన్ రైజర్స్పై విజయం సాధించింది. టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకున్న బెంగళూరు ఇరవై ఓవర్లలో ఏడు వికెట్ల నష్టానికి రెండు వందల ఆరు పరుగులు సాధించింది. వరుస మ్యాచ్లలో పరుగుల వరద పారిస్తూ ప్రత్యర్థుల పాలిట సింహ స్వప్నంలా మారిన సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు దూకుడుకు సొంత గడ్డపై బ్రేక్ పడింది. మూడు వందల స్కోరు సంగతేమో కానీ ఛేదనలో ఒక దశలో వంద కూడా దాటడం కష్టమనిపించింది. వరుసగా నాలుగు విజయాల తర్వాత హైదరాబాద్ జట్టు తల వంచింది. మరోవైపు వరుసగా ఆరు పరాజయాలు, మైదానంలో తిరిగితే ఓడేందుకు అన్నట్టు ఆడుతూ ఒక్క గెలుపు కోసం తప్పించిపోయిన రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టుకు భారీ ఊరట లభించింది. బ్యాటింగ్తో పాటు బౌలింగ్లోనూ రాణించడంతో ఎట్టకేలకు ఆ జట్టుకు ఈ ఐపీఎల్ సీజన్లో రెండో విజయం దక్కింది. ఇక ఇవి బులెటిన్ అప్డేట్స్. చూస్తూనే ఉండండి four sides TV.